నమస్తే అండి. ఈరోజు నేను సాయిబాబాతో నాకున్న మెమరీ గురించి చెప్దాం అనుకుంటున్నాను.
చిన్నప్పటి నుంచి ఈ టెంపుల్కి ఎవ్రీ థర్స్డే వచ్చేదాన్ని. నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేసి ఏదన్నా కోరిక అనుకుంటే ఖచ్చితంగా నెరవేరుతుంది. అందుకని నేను సాయిబాబాని బాగా నమ్ముతాను, మా మమ్మీ కూడా నమ్ముతారు. ఇదేనండి మా బాబా గుడిలో ప్రథమ బాబా గారు నిలబెట్టారు. ఈయన ఇప్పుడు ప్రజ ప్రస్తుతం ఉన్న బాబా గుడిలో పంతులు గారు. నేను చాలా రకాలుగా ఆలోచించి నేను ఈ వీడియో చేద్దాం అనుకున్నా అండి. ఎందుకంటే సాయిబాబా నమ్ముకుంటే మనల్ని నడిపిస్తూనే ఉంటారు, మన బాధలకి సందేశాన్ని ఇచ్చి ముందుకు తీసుకెళ్తూనే ఉంటారు. నేను చదువుకునేటప్పుడు బాగా ఫలితాలు రావాలని నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేసి కోరికలు కోరుకునేదాన్ని, అవన్నీ తీరేవి. అలానే జాబ్ రావాలని కూడా చాలా మొక్కులు మొక్కుకున్నాను. బాబా సందేశాన్ని ఇచ్చారు. బాబా ప్రశ్నావళి ఉంటుంది, అవన్నీ చేసేదాన్ని, అవన్నీ చెప్తాను. ముందుగా పంతులు గారుని పరిచయం చేసుకుందాం.
నమస్కారం అండి, సాయిరామ్. నా పేరు వెంకట్. నేను సుప్రీంకోర్టులో పనిచేసి రిటైర్ అయ్యాను. తర్వాత ఇక్కడ బాబా గారి సేవ చేద్దాం అనుకుంటున్నాను. ఇక్కడ ఈ తొమ్మిదిలో సాయిబాబా గారి గుడిలో సేవ చేస్తున్నాను. ఇక్కడ నేను కూడా సాయిబాబా గారి భక్తుడిని. మాకు ఎన్నో అనుభవాలు ఉన్నాయి సాయిబాబా గారిని నమ్ముకున్న తర్వాత. అలాగే సచ్చరిత్ర గురించి చెప్తుంటే అందరికీ సచ్చరిత్ర చదివిన తర్వాత వాళ్ళకి ఎన్నో అనుభవాలు కలుగుతాయి. వాళ్ళ అనుభవం అనేది జీవించుకుంటారు. అది నా అనుభవం.
ఇదేనండి బాబా భక్తుల సమస్యలకి పరిష్కారం చెప్పే ఉంది. ఇందులో ముందు రెండు రూపాయలు కాయిన్ వేసి బాబా ఎప్పుడు రెండు రూపాయలే వేయమని అంటారు దక్షిణ. అది వేసి మనం ఇందులో కాయిన్ తీస్తాము. అందులో ఏదైతే నెంబర్ వస్తుందో ఇది బుక్ ఉంటుంది. ఈ బుక్లో ఆ నెంబర్కి, ఆ కాయిన్లో వచ్చిన నెంబర్కి ఇక్కడ వస్తాయన్నమాట. అది ఏంటనేది సందేశం మనకి బాబా గారు ఇస్తారు. అది కానీ మీరు పాటించారంటే ఖచ్చితంగా మీకు పరిష్కారం దొరుకుతుంది, మీ మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఇదేనండి బాబా దుని. సో ఈ దునిలో అన్నీ వేస్తారు, కొబ్బరికాయ, ఎండు కొబ్బరి, అన్నీ ఏదైతే సమర్పించాలనుకుంటున్నారో హారతి కర్పూరం అవన్నీ వేస్తారు. సో నేను ఫైనల్గా చెప్పాలనుకుంటున్నది ఏంటంటే, ఇప్పటి వరకు చాలా ప్రశ్నలు తీసాను, అలానే జరిగినాయి కూడా, మీకు కూడా జరుగుతాయని ఆశిస్తున్నాను.
అదేనండి, ఇప్పుడు వరకు చెప్పాను కదా సాయిబాబా గారు నాకు చూపించిన పరిష్కార మార్గాలు. మొదటిది ఏమిటంటే, నా నేను చదువుకునేటప్పుడు మంచి గ్రేడ్లో రావాలని అనుకున్నాను. అలానే ప్రశ్నావళి తీశాను, బాగానే మంచిగా వస్తుంది అని అన్నారు, అలానే జరిగింది. తర్వాత జాబ్ ట్రయల్స్లో ఉండేటప్పుడు కూడా నాకు సరిగ్గా ఫస్ట్లోనే జాబ్ రాక ఏం చేయాలా అని బాబా గారిని అడిగాను. బాబా ప్రశ్నావళి ద్వారా అన్నవరం వెళ్ళి దర్శించుకుని రమ్మని వచ్చింది. నేను నా ఫ్యామిలీతో అన్నవరం వెళ్ళి వచ్చాను. రాగానే నాకు ఇంటర్వ్యూ వచ్చింది, అటెంప్ట్ చేశాను, సెలెక్ట్ కూడా అయ్యాను. అలా ఇప్పటికీ కూడా ఆ జాబ్ చేసుకుంటూ హ్యాపీగా ఉన్నాను నేను. తర్వాత పెళ్ళి కూడా కొంచెం లేట్ అవుతుంది ఏంటి అని మా అమ్మగారు నాన్నగారు కానీ బాధపడుతూ ఉండేవారు. ఏంటి ఇలా అవుతుంది అని సాయిబాబాని అడుగుదామని చెప్పి ప్రశ్నావళి తీసాము. తీస్తే నవమాసాలు కాగానే వెంటనే అవుతుంది అని వచ్చింది. వెంటనే కరెక్ట్గా తొమ్మిది నెలల తర్వాత ఖచ్చితంగా జరిగిపోయింది నా పెళ్ళి. ఇప్పుడు అప్పుడే ఇద్దరు పిల్లలు కూడా పుట్టారు. నాకు హ్యాపీగా ఉన్నాను నా లైఫ్లో. అందుకేనండి నేను ఈ సాయిబాబా ప్రశ్నావళి అలానే సాయిబాబాని నమ్ముకోమని చెప్దామని ఈ వీడియో చేశాను. మీకు నిజంగా చెయ్యండి, నమ్మకం ఉంటేనే చెయ్యండి, నమ్మకమే దైవత్వాన్ని నడిపిస్తుంది అంతే.